రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనలో ఇరిగేషన్ నిర్వీర్యమైందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు విమర్శించారు. ఏలూరు జిల్లా పోలవరం ప్రాజెక్టులో మంత్రి నిమ్మల రామానాయుడు మీడియాతో మాట్లాడారు. కృష్ణా డెల్టా ఖరీఫ్కు సాగు, తాగునీరు అందించాలనే దృక్పథంతో పట్టిసీమ ఎత్తిపోతల పథకం ద్వారా నీటిని బుధవారం విడుదల చేయనున్నట్లు ఆయన తెలిపారు. తాడిపూడికి సంబంధించి 890 క్యూసెక్లు, పురుషోత్తంపట్నం వద్ద 1000 క్యూసెక్ల నీటిని విడుదల చేయనున్నట్లు చెప్పారు. ప్రతి ఏటా 3000 క్యూసెక్కుల వరద నీరు వృధా అవుతుందని, 2019లో తెదేపా అధికారంలోకి వచ్చి ఉంటే 2020 నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి ఉండేవారమని అన్నారు. పోలవరానికి జగన్ ఓ శాపమని, ఇరిగేషన్ వ్యవస్థ నిర్వీర్యం చేశారని అన్నారు. పట్టిసీమ, పురుషోత్తంపట్నం ప్రారంభించిన ఘనత చంద్రబాబుకే చెందుతుందని తెలిపారు. జగన్ పట్టిసీమ కాదు వట్టిసీమ అని అసెంబ్లీ సాక్షిగా విమర్శించారని గుర్తు చేశారు. అయితే ఇప్పుడు అదే కృష్ణా రాయలసీమకు సాగు తాగునీటికి ఆధారంగా మారాయని అన్నారు. ప్రస్తుతం 30 లక్షల ఎకరాలకు త్రాగు సాగునీరు కృష్ణా డెల్టాకు అందిస్తున్నామని చెప్పారు. రాష్ట్రంలో ఇతర రిజర్వాయర్లు నిండితేనే ఆగస్టులో సాగునీరు వస్తుందని, అలాంటి పరిస్థితిని పట్టిసీమ ద్వారా మార్చామని అన్నారు. పులిచింతల ప్రాజెక్టులో 30 నుంచి 35 టీఎంసీల నీరు రిజర్వ్ చేస్తారని, అయితే ప్రస్తుతం హాఫ్ టీఎంసీ మాత్రమే రిజర్వాయర్లో ఉన్నట్లు అధికారులు చెబుతున్నారని, ఇది పూర్తిగా జగన్ నిర్లక్ష్యమే అని అన్నారు. పోలవరం ప్రాజెక్టు నిపుణుల బృందం క్షుణ్ణంగా పరిశీలిస్తుందని, త్వరలోనే ప్రాజెక్టుకు సంబంధించిన సలహాలు, సూచనలు నివేదిక రూపంలో కేంద్రానికి అందిస్తారని నిమ్మల తెలిపారు. ముందుగా ప్రాజెక్టులోని spillway, fish ladder, upper coffer dam తదితర ప్రాంతాలను నిమ్మల రామానాయుడు పరిశీలించారు. అనంతరం అధికారులతో, అంతర్జాతీయ నిపుణుల బృందంతో ఆయన భేటీ అయ్యారు.
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో ఏదైతే పట్టిసీమను ఎత్తిపోతల పథకాన్ని ఏదైతే ఆయన నిర్మాణం చేసి ప్రారంభించారో ఆ పట్టిసీమ ఎత్తిపోతల పథకం మరి రేపు 3వ తేదీ జూలై 3 రేపు ఉదయం 7:27 ఆ పట్టిసీమ ఎత్తిపోతల పథకాన్ని పంప్స్ని ప్రారంభిస్తున్నామని చెప్పి ముందుగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నా.
ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడేవాడు పదే పదే, అది పట్టిసీమ కాదు, అది ఒట్టిసీమ అని. కానీ ఈరోజు ఆ పట్టిసీమే ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, పర్టికులర్గా కృష్ణా డెల్టాకు ఒక బంగారు సీమగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే నేను కూడా ఇందా చూసా, ఏదైతే 2015లో దాన్ని ప్రారంభించినప్పుడు మొట్టమొదటిసారిగా 4 పాయింట్ టీఎంసీ నీరు ఆ ఇయర్ మనం ప్రారంభించిన రోజున విడుదల చేసుకోవడం ఆ సంవత్సరంలో. 2016లో వచ్చేటప్పటికి 55.7 టీఎంసీ, 2017లో 105.8 టీఎంసీ, 2018లో 96.9 టీఎంసీ. అంటే టోటల్గా ఆ రోజు 2015లో ప్రారంభించిన 18 వరకు చూస్తే ఆ 4 ఇయర్స్లో 305 టీఎంసీల నీరుని ఆ రోజు మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఏదైతే కృష్ణా డెల్టాకు పట్టిసీమ ద్వారా మరి షిఫ్ట్ చేయడం జరిగింది. రెండవది, ఏదైతే ఇప్పుడు కూడా నేను ఏదైతే ఈ యొక్క జలవనరుల శాఖ మంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించిన ద్వారా చూసా, ఏదైతే కృష్ణా డెల్టాకు సంబంధించి ఇప్పుడే అన్ని కాన్స్టిట్యున్సీ కూడా ఫోన్లు వస్తూ ఉన్నాయి, మాకు త్రాగడానికి కూడా నీరు ఇంకొక వారం రోజులు 10 రోజులు అయిపోతుంది, ఏంటి మా పరిస్థితి అని. జనరల్గా ఆ కృష్ణా డెల్టాలో మరి ఈ నీరు రావాలంటే మీ అందరికీ తెలుసు, ఏదైతే పైన మరి ఎక్కడ ఆల్మెట్టి నుండి, జూరాల నుండి, మరి తర్వాత శ్రీశైలం నుండి, నాగార్జున సాగర్ నుండి, ఇవన్నీ నిండి వచ్చేటప్పటికి కృష్ణా డెల్టాకి ఎవ్రీ ఇయర్ అది ఆగస్టు నెల వచ్చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి స్థితిలో మరి ఈ యొక్క పట్టిసీమ ద్వారా ఆ యొక్క క్రాప్ లేట్ అవ్వకుండా, అంటే ఆగస్టు వరకు కూడా వేచి చూడని అవసరం లేకుండా జూలైలోనే, జూన్ ఆఖరి వారంలోనే గోదావరి జలాలను మళ్లించడం ద్వారా ఆ ఖరీఫ్ పంట ఆలస్యం అవ్వకుండా ఒక ఆకుమళ్ళు ఒక 1 మంత్ బిఫోర్ వేసి ఆ